ప్రతి గిన్నె అన్నము సహా హస్తము, ఇంకోటి అన్నం కలిపేటది, ఇంకోటి బకెట్లు, బేసిన్లు, ఇవన్నీ కూడా ఇలా ప్రతి ఐటమ్ కూడా దాదాపుగా.
పిల్లలతో కుర్చీ తీపిచ్చిరట, వాళ్ళు తీసిరట వీడియో. నమస్తే తెలంగాణ. సెల్లు భలే వస్తుంది బాబు.
వెనక్కి వేయడం జరిగింది. అది అందరు కూడా గమనిస్తూనే ఉన్నారు. చాలా చోట్ల అయితే స్కూళ్ళు కూడా మూతపడ్డాయి. కనీసం బేసిక్ మొదటి ప్రాధాన్యతనిస్తుంది. అట్లనే ఒక పదకొండు వేల మంది ఉపాధ్యాయులకు కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక. మండల నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఇవ్వాలి అన్న ఆలోచనతోటి మొన్న యాభై ఐదు స్కూళ్ళకి ఇవ్వడం జరిగింది. అందులో మనదేది అని అనుకోకండి, మనది కూడా కొడకండ్లలో ప్రపోజల్ పెట్టినాము. ఖచ్చితంగా మనకు కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తుంది. మన పిల్లలందరూ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో చదువుకునే రోజులు తొందరలోనే ఉంటాయి. ప్రభుత్వం అంటే ప్రతి చిన్నది కూడా ఏదో చెయ్యాలి, బయటకు కనిపించేదే చేయాలి అన్నట్టుగా ప్రభుత్వానికి ఆలోచన లేదు. పిల్లలకు సంబంధించి ప్రతి చిన్నది కూడా చాలా క్లుప్తంగా గమనిస్తుంది ప్రభుత్వం. అట్లనే కోడిగుడ్లు ఇంతకుముందు ఐదు రూపాయలు ఉండే, మెస్ ఛార్జీలు నలభై శాతం పెంచిండ్రు. గతంలో ఎక్కడ కూడా ఇంతగానం కూడా ప్రాధాన్యతనిస్తున్నాం. ఎక్కడైనా ఏదైనా ఎవరైనా పొరపాట్లు చేస్తే వాళ్ళని మటుకు తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలండి. పిల్లలకి నాణ్యమైన భోజనం పెట్టాలన్న ఆలోచనతోటి ప్రభుత్వం తరపున ప్రభుత్వం ఎక్కడా కూడా తగ్గకుండా వందకి రెండు వందల శాతం ప్రయత్నం చేసి దీనికి నిధులు కేటాయించడం జరుగుతుంది. కానీ ఇక్కడ కింద స్థాయిలో ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా చూడాల్సిన బాధ్యత మీది. ఎక్కడైనా మీకు ఏదైనా కంప్లైంట్ వస్తే మటుకు కఠినంగా చర్యలు తీసుకోండి. పిల్లలకి మంచి భోజనం పెట్టాలి, మధ్యాహ్నం పూట భోజనం కూడా. మీరు మీకు మంచిగా పెడుతుండ్రా? ఈడికెళ్ళి అడిగితే ఏం చెప్పాలంటారా? ఇబ్బంది ఉన్నా కానీ మీ ఇంటి దగ్గర చెప్తే వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి చెప్తారు. ఎవరు కూడా దేనికి భయపడద్దు. పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకొని గొప్ప స్థాయికి రావాలి. మీకు రెండు రెండు సార్లు యూనిఫామ్, రెండు జతల యూనిఫామ్లు కుట్టియడానికి స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా పెంచి.